pawan Kalyan Hari Hara Veera Mallu సినిమా ఆపే దమ్ము ఎవరికి లేదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Super star Mahesh Babu, power star Pawan కళ్యాణ్ల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. ఒకరి ఫంక్షన్స్కి ఒకరు, ఒకరింటికి ఒకరు వెళ్తూ వస్తూనే ఉంటారు. ఒకరి బర్త్డే తర్వాత మరొకరిది కాబట్టి ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషిలో ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలు తీస్తున్న విషయం తెలిసిందే. రాజకీయంలో ఉన్నప్పటికీ కూడా రెండు బాధ్యతలు లీడ్ చేస్తూ మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలు కూడా చేస్తూ ఉన్నారు. అయితే హరిహర వీరమల్లు సినిమా రాజకీయంలోకి రాకముందు నుంచే షూటింగ్ జరుగుతున్నప్పటికీ కూడా ఇంకా పూర్తి కాలేదు. అయినా కూడా ఆ సినిమా త్వరలోనే పూర్తి చేసుకొని రిలీజ్ చేయాలన్న నేపథ్యంలో ఉన్నారట డైరెక్టర్స్. అయితే ఈ సినిమా రిలీజ్ చేసే టైంకి దాదాపుగా 2-3 సినిమాలు రిలీజ్ అయ్యేలా ఉన్నాయి కాబట్టి ఈ సినిమాను ఇప్పుడు ఆపేద్దామని డైరెక్టర్స్ ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలా ఆపకుండా మరి ఫ్యాన్స్ అయితే చాలామంది ఉన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి. కాబట్టి ఆ సినిమా ఏమాత్రం ఆపొద్దు, రిలీజ్ చేస్తేనే బాగుంటుంది, లేదంటే ఫ్యాన్స్ బాధపడిపోతారు కాబట్టి దాన్ని ఆపేద్దాం ఎవరికి లేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.